చెప్పి చేస్తానండి
అమ్మా ఛీ! ఈ అమ్మ ఎంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చాడు అంటే దీన్నే అంటారు దీన్నే అంటారు ఈరోజు అడ్జస్ట్ అయిపోదాం ఆ, ఆ.
బతుకు ఎదో బతుకు ఎదో బతుకు గ్లాసు గ్లాస్ ఒకటి నలిపడేసాను సార్ గ్లా- ఆ. నలపండి సార్. కింద నలపండి సార్ దాన్ని
ఎంగిలి ఎంగిలా ఎన్ని నేనే తాగా కదా నా ఎంగిలే కదా నో ప్రాబ్లం నో ప్రాబ్లం
ఆ.
ఇంతగాల్లో చెమటలు వస్తుంది
మీరు ఎంటీ బాటిల్ ఏదైనా పోయండి సార్ లేనిది చూసిపోయండి
ఛీ! అగ్గి డ్రాప్ లేకుండా తాగేచాడు చెత్త నాయన తాగుబోతున్నాడు తాగుబోతున్నాడు తాగుబోతున్నాడు
ఫారెన్ బ్రాండ్ ఫారెన్ బ్రాండ్ బ్లూది ఏ ఫార్ ఏ చి
ఇంత కక్కుర్తి నా కొడుకేంటి చుక్క మిగల్చలేదు
బ్లూది రౌండ్ది ఫారెన్ బ్రాండ్ అని తీశారు సార్
అక్కడక్కడ మూలకు ఉంది సార్ సంచి సంచి దగ్గర మూలకి ఆ.
చూసారు foreign brand
I foreign foreign brand
ఆ? ఆ? ఈ.
కక్కుర్తి నాయన కక్కుర్తి నాయన ఆ, ఇంకో ఫారిన్ ఇంకో ఫారిన్ నల్లగా ఉంది ఆఫ్రికాది అనుకుంటా
ఏ?
నా కొడక మొత్తం నాకేసావు కదరా మొత్తం నాకేసావు
మ్యాన్స్ హౌస్ తీసేయండి ఇంకా ఆ?
ఏయ్!
ఇది ఆయన తాగే బ్రాండ్ కదా
ఇది ఆయన తాగే బ్రాండ్ కదా సూపర్ ఉంటుంది నేను తాగేస్తా చాలా వచ్చింది
మనం కూడా తాగుతాం చూసుకున్నారు సార్ కొంచెం మందు కనపడేటట్టు పెట్టండి నాకు
ఏళ్ళు డౌన్ చేయండి సార్ కిందది
ఆ, మందు క- చూసారు ఇంకేం లేదు ఆ. ఆహా. సార్ నాకేళ్ళు మందు కనపడేటట్టు పట్టుకోండి సార్ బా గ్లాసు
ఆ?
కింద ఏలు మందు
చాలు చాలు సార్
మందు కనిపించేటట్టు
కనపట్టలేదు
మందు గ్లాసుది ఏలు ఏలు సార్ మందు గ్లాసుది ఏలు.
గ్లాస్ పట్టుకోండి సార్.
ఆ, చూశారు ఇంకేం లేదు ఆ, చూసుకోండి సార్ ఇప్పుడుగా చూసి గ్లాసుని చూసుకొని ఆహా డైలాగ్
అబ్బా ఒక్క పెగ్గు మందు దొరికేసరికి కోటి రూపాయల లాటరీ తగిలినట్టు ఎంత సంతోషంగా ఉంది.
అబ్బా ఒక్క పెగ్గు ముందు దొరికేసి కోటి రూపాయలు లాంటి తగిలినట్టు ఎంత మనసుకు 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 ఎంత సంతోషంగా ఉంది
ఆడవాడు అంటే అంత కష్టపడ్డాడు
ఈ ఒక్క పెగ్గుతో ఈరోజు పండగ చేసుకోవాలి.
ఈరోజు పండగ చేసుకో
కష్టానికి ఫలితం దొరికింది మీకు
కిందికెళ్ళి వాటర్ మిక్స్ చేసుకుంటా.
ఉం?
కిందకెళ్ళి వాటర్ మిక్స్ చేసుకుంటా పండగే పండగ ఆడొస్తే ఒక్క చుక్క కూడా ఇవ్వను. ఒక్క చుక్క కదా.
సార్ వద్దు సార్ అది.
ఏం కాదు ఏం కాలే ఆడ పడేసినట్టు మంచిగా క్యాట్ it okay.